జగన్ను జైల్లో పెట్టడానికి మేము అధికారంలోకి రాలేదు. కానీ తప్పు చేస్తే మాత్రం ఊరుకోం. NaraLokesh చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. TDP general secretary NaraLokesh తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్పై తమకు ఎలాంటి వ్యక్తిగత కక్షలు లేవని, కానీ ఆయన తప్పులు చేస్తే శిక్ష తప్పదని స్పష్టం చేశారు. చంద్రబాబును జైల్లో పెట్టారు కాబట్టి జగన్ను కూడా జైల్లో పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు. జగన్ మన కార్యకర్తలను వేధించారు, అయినా ఏం సాధించారు అని ప్రశ్నించారు లోకేష్. అంతేకాక లిక్కర్ స్కామ్, వివేకా హత్య కేసులపై కూడా లోకేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మద్యం కేసులో ఒక్క రూపాయి సంపాదించలేదని జగన్ ప్రమాణం చేస్తారా? వివేకా హత్యలో మీ కుటుంబ సభ్యుల ప్రమేయం లేదని ఖచ్చితంగా చెప్పగలరా అంటూ సవాల్ విసిరారు. జగన్ అరెస్టుపై వస్తున్న వార్తలపైన స్పందించిన లోకేష్, ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి జగన్ను అరెస్ట్ చేయాలని మేము ఒత్తిడి తేవడం లేదు. కానీ తప్పు చేస్తే మాత్రం శిక్ష తప్పదు అని తేల్చి చెప్పారు. ఇక జగన్ అరెస్ట్ అయితే అది కక్ష సాధింపుగా ప్రజలు భావించకూడదని, అందుకే ముందస్తు వ్యాఖ్యలు చేశారని రాజకీయ వర్గాల్లో చర్చలు సాగుతున్నాయి.